అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశమయ్యారు CM Chandrababu. Lokesh కు డిప్యూటీ సీఎం ప్రచారం, పార్టీ నేతల వైఖరి ప్రకటనలపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు దావోస్ టూర్కు సంబంధించి ప్రతిపక్షాల విమర్శలు, సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారంపై మంత్రులు ఎప్పటికప్పుడు స్పందించాలని దిశానిర్దేశం చేయనున్నారు ముఖ్యమంత్రి. అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశమయ్యారు CM Chandrababu. Lokesh కు డిప్యూటీ సీఎం ప్రచారం, పార్టీ నేతల వైఖరి ప్రకటనలపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు దావోస్ టూర్కు సంబంధించి ప్రతిపక్షాల విమర్శలు, సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారంపై మంత్రులు ఎప్పటికప్పుడు స్పందించాలని దిశానిర్దేశం చేయనున్నారు ముఖ్యమంత్రి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రసన్న.
అంటే సంతోష్, ఒక అరగంట క్రితమే ముఖ్యమంత్రి Chandrababu ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయం నుంచి ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. దావోస్ పర్యటన నాలుగు రోజులు, ఢిల్లీ పర్యటన ఒక రోజు, అంటే ఇవాళ అర్ధరాత్రి నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు సాగింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయిన తర్వాత కొంత కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఎలాంటి నిధులు ఉండాలి ఏంటి అనేది కొంత డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు అందుబాటులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు సీఎం ను కలుస్తున్నారు. అంటే దావోస్ టూర్ ఏ రకంగా జరిగింది, పెట్టుబడులకు సంబంధించి ఇవన్నీ కూడా వివరించడం జరుగుతుంది. దీంతో పాటు తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే Lokesh డిప్యూటీ సీఎం అంశం బాగా తెరపైకి వచ్చింది. తర్వాత అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ అలాంటి ప్రకటనలు చేయవద్దని ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ కూడా అలాంటి ప్రకటనలు భవిష్యత్తులో ఎవరు చేయకూడదు, ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది, దీనివల్ల కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ దిశగా కొంత ముఖ్యమంత్రి చెప్పడం జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. వారితో ఈ విషయం ప్రధానంగా చర్చించడం జరుగుతుంది. దీంతో పాటు దావోస్ టూర్ కి పెట్టుబడులు రాలేదని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా రకరకాల పోస్టింగ్స్ పెడుతున్నారు. వీటన్నిటిని ఖండించాలనే విధంగా కూడా ముఖ్యమంత్రి కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిపక్షాల విమర్శలకు సరిగా సమాధానం చెప్పట్లేదు, సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు అని ఇప్పటికే ముఖ్యమంత్రి కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఆ దిశగా కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఓవరాల్ గా బ్రీఫింగ్ ఏమైనా దావోస్ టూర్ కి సంబంధించి ముఖ్యమంత్రి మీడియా సమావేశం నిర్వహిస్తారా, లేకపోతే ఇది ప్రెస్ నోట్ ఏమైనా రిలీజ్ చేస్తారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. సంతోష్.